విజయవాడ సిటీలో అండి ఒక ప్రైమ్ ఏరియాలో ఒక G+1 బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి అజిత్ సింగ్ నగర్ అండి. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. మీరు చుట్టూ చూడొచ్చు, బిల్డింగ్స్, హౌసెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో G+1 బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది. ఇదేనండి బిల్డింగ్. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి కృష్ణా హోటల్ దగ్గరలో అయితే వస్తుందన్నమాట. సో ఆ బిల్డింగ్ వచ్చేసి మనకి మొత్తం 66 గజాలు అయితే ఉంటుంది. సౌత్ ఫేసింగ్ వస్తుందండి బిల్డింగ్. 66 గజాలు అయితే ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ఒక చిన్న మైనస్ ఉందండి. ఆ మైనస్ గురించి నేను వీడియో చివరిలో అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 40,06,000 అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో స్టార్ట్ అయ్యే ప్రైస్ మాత్రమే అండి. ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మనకి స్టార్టింగ్ ప్రైస్ అనేది 40,06,000 అనేది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో లాస్ట్ డేట్ చూసుకుంటే డిసెంబర్ 22 అండి. మనకి 23న అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇంకా ఈ ప్రాపర్టీకి ఒక చిన్న మైనస్ ఉందని చెప్పే కానీ అది వచ్చేసి మనకి రోడ్డు సోల్ అయితే ఉందండి. సౌత్ ఫేసింగ్ ఫుల్గా రోడ్డు సోల్ అయితే ఉంటుంది. మీలో ఎవరికైనా రోడ్డు సోల పట్టింపు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మంచి బడ్జెట్లో వస్తున్న ప్రాపర్టీ అనేది మిస్ చేసుకోవద్దు. మీకు మంచిగా తీసుకోవచ్చు ప్రాపర్టీ అనేది. చుట్టూ రెసిడెన్షియల్ ఏరియాస్ చాలా బాగుందన్నమాట ఏరియా కూడా. మీలో ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.